వీకెండ్ న్యూస్ బులెటిన్కు పునఃస్వాగతం. మెలియాపుట్టి మండలం గంగరాజుపురంలో పిడుగుపడి గ్రానైట్ కార్మికులు క్షతగాత్రులుగా మారిన క్రమంలో టెక్కలి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పూండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు.
మెళియాపుట్టి మండలం గంగరాజపురంలోని ఓ గ్రానైట్ క్వారీ వద్ద పిడుగుపాటుకు గురైన బాధితులను జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, జిల్లా police superintendent of police KV Maheshwar రెడ్డితో కలిసి బుధవారం పరామర్శించారు. జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి సంఘటన జరిగిన తీరును, విషయాలను అడిగి తెలుసుకున్నారు. కూలి పనులు చేస్తూ పిడుగుపాటుకు గురై షాకు నుండి బయటపడిన తీరును జిల్లా కలెక్టర్కు బాధితులు వివరించారు. ఇటువంటి దుర్ఘటన జరగడం దిగ్భ్రాంతి చెందానని విచారకరమని అన్నారు. చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను అడిగి ఆరా తీశారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించారు. అత్యవసరమైన పరిస్థితిలో srikakulam ఆసుపత్రికి తరలించాలని వైద్యులకు సూచించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని, త్వరలో కోలుకునే విధంగా వైద్య సేవలు అందిస్తామని, అధైర్యపడొద్దంటూ కుటుంబ సభ్యులను ఓదార్చారు. మంగళవారం సాయంత్రం పిడుగుపాటు ప్రమాదంలో ముగ్గురు గ్రానైట్ కార్మికులు మృతి చెందిన విషయం విదితమే. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముగ్గురు కార్మికులు చనిపోగా జిల్లా ఆసుపత్రిలో నలుగురు క్యాజువాలిటీ వార్డులో చికిత్స పొందుతున్నారని తెలియజేశారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉండటంతో మెడికవర్ హాస్పిటల్కు తరలించామని తెలియజేశారు. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు వెల్లడించారు. బాధితులకు ప్రభుత్వ పరంగా మెరుగైన వైద్య సదుపాయం అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మెళియాపుట్టి మండలం ప్రాంతంలో ఎక్కువ పిడుగుపాటు ప్రమాదాలు జరుగుతున్నందున శాస్త్రీయంగా నివారణకు కమిటీ ఏర్పాటు చేసి చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. బాధితులకు ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో సహాయ సహకారాన్ని అందిస్తామని కలెక్టర్ తెలిపారు. అనంతరం పిడుగుపాటుకు గురై మృతి చెందిన కార్మికుల మృతదేహాలను పోస్టుమార్టం గదిలో జిల్లా కలెక్టర్, ఎస్పీ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ సహాయ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్ కుమార్, ఆసుపత్రి సూపరింటెండెంట్ సూర్యారావు, వైద్యులు ఇందు సింహ, లక్ష్మణరావు, ఫోరెన్సిక్ మురళి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నవీ ముంబై ఎయిర్పోర్ట్ను దేశ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మరాఠీలో మాట్లాడి జనాలను ఆశ్చర్యపరిచారు.
దేశ విమానయాన రంగంలో నూతన మైలురాయిగా నిలిచే నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాన్ని బుధవారం నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మరో అతిథిగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు. నవీ ముంబై విమానాశ్రయ నిర్మాణంలో ప్రతి అంశాన్ని నిశితంగా సమీక్షించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభోత్సవ వేదికపై మాట్లాడుతూ, ఇది భారత వైమానిక మౌలిక వసతుల అభివృద్ధిలో కీలక ఘట్టమని పేర్కొన్నారు. విమాన సర్వీసులు డిసెంబర్ 2025లో ప్రారంభమవుతాయని తెలిపారు. ప్రారంభ దశలో ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు సర్వీసులు నడుస్తాయని, మొదటగా గంటకు 10 ఎయిర్ ట్రాఫిక్ మూవ్మెంట్స్తో ఆపరేషన్లు ప్రారంభమవుతాయని తెలిపారు. ఉత్తమ ఆపరేషనల్ రెడీనెస్ సాధనతో వచ్చే 6 నుంచి 9 నెలల్లో మరింత విస్తృతం చేస్తామన్నారు. నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం భారతదేశ పశ్చిమ ప్రాంతానికి నూతన శక్తి కేంద్రంగా రూపుదిద్దుకోనుందని, ముంబై విమానాశ్రయంపై ఒత్తిడిని తగ్గించి ప్రయాణికులకు సులభమైన, ఆధునిక మరియు అత్యాధునిక అనుభవాన్ని ఆచరించనుందని స్పష్టం చేశారు. ఇది రీజనల్ కనెక్టివిటీ మరియు లాజిస్టిక్స్ రంగాల అభివృద్ధికి కూడా కీలకంగా మారనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి మోదీ మార్గదర్శకత్వంలో భారత విమానయాన రంగం ఆధునికత వైపుకు దూసుకుపోతోందని, నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం కేవలం ఒక కొత్త ఎయిర్పోర్ట్ కాదని, ఇది భారత వృద్ధిగాథలో స్ఫూర్తి చిహ్నంగా నిలుస్తుందని స్పష్టం చేశారు. నవీ ముంబై ఎయిర్పోర్ట్ మొత్తం ప్రాజెక్టు 1160 హెక్టార్ల విస్తీర్ణంలో అభివృద్ధి చేయబడుతోంది. ఫేజ్ 1 మొత్తం 2,34,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో విశాలమైన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ భవనం, ప్రముఖ జాహా హదీద్ ఆర్కిటెక్ట్స్ రూపకల్పన, కమలం పువ్వు ప్రేరణతో డిజైన్, 12 శిల్పాకార స్తంభాలు, 17 పెద్ద లోటస్ ఆకృతుల సమ్మేళనంతో భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని నిర్మాణం చేపట్టారు.
అమరావతిలో యూనివర్సిటీలో ఉన్నతాధికారులతో పీయూసీ చైర్మన్ ఆమదాలవలస ఎమ్మెల్యే కూన రవికుమార్ సమీక్షించారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో పీయూసీ చైర్మన్ కూన రవికుమార్ సారథ్యంలో పీయూసీ పరిధిలోని మానవ వనరుల శాఖకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని విశ్వవిద్యాలయాలు ఉన్నతాధికారులు మరియు హైయర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీతో వార్షిక పనితీరుపై సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కూన రవికుమార్ ప్రతి విశ్వవిద్యాలయం యొక్క ఆర్థిక వ్యవహారాలు పారదర్శకంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. విద్యార్థులకు మరింత మెరుగైన సేవలు, మౌలిక వసతులు అందించేందుకు సమర్థవంతమైన ప్రణాళికలు రూపొందించాలని ఆయన అధికారులను ఆదేశించారు. సమావేశంలో ప్రతి విశ్వవిద్యాలయం యొక్క ఆదాయ వనరులు, వ్యయాల నిర్వహణ, భవిష్యత్ ఆర్థిక ప్రణాళికలపై విస్తృతంగా చర్చించారు. విశ్వవిద్యాలయాల పనితీరును సమీక్షిస్తూ విద్యార్థుల ఉపాధికి ఉపయోగకరమైన సేవలు అందించాలని కూన రవికుమార్ సూచించారు. విద్యాశాఖ అధికారులు సమన్వయంతో పనిచేసి విద్యార్థులకు మెరుగైన విద్య అందించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని సూచించారు. సమావేశంలో పీయూసీ కమిటీ సభ్యులు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, ఎమ్మెల్సీ భూపాల్ రెడ్డితో పాటు పీయూసీ అధికారులు, సంబంధిత విద్యాశాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల వైద్య అవసరాలు తీరుస్తూ అండగా నిలుస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలి నియోజకవర్గం పరిధిలో 2 కోట్ల రూపాయల సీఎం సహాయ నిధి ప్రజల వైద్య అవసరాలను తీర్చిదిద్దిందని ఆయన గుర్తు చేశారు.
మారుమూల ప్రాంతాల్లో మానవీయ వెలుగులు ప్రసరిస్తున్నాయి. కష్టమంటే చాలు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కదిలి వస్తున్నారు. ఫలితంగా ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి తరపున ఎన్నడూ లేని విధంగా త్వరితగతిన ఆరోగ్య సంబంధ సమస్యలకు సంబంధించి బాధితులకు గొప్పనైన భరోసా అందుతోంది. తత్ఫలితంగా 130 మంది లబ్ధిదారులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు కాళ్ళు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరిగినా ఫలితం ఉండేది కాదని, ఇప్పుడు మంత్రి అచ్చెన్నాయుడు ప్రత్యేక చొరవ తీసుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి సకాలంలో అందేలా కృషి చేసి కొన్ని వందల కుటుంబాల్లో వెలుగులు నింపడం ఒక గొప్ప పరిణామమని బాధితులు చెబుతున్నారు, ఆనందోత్సాహాలతో చెబుతున్నారు. బాధితుల గుండెఘోష వింటూ ముఖ్యంగా టెక్కలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు 2 కోట్ల రూపాయలకు పైగా ఏడాదిన్నర కాల వ్యవధిలోనే అందించడం, ఇందుకు అనుగుణంగా పరిణామాలు సానుకూలం కావడం బాధిత వర్గాల్లో అచ్చెన్న నింపిన స్ఫూర్తి ఓ కారణం. అలానే ఏ సమస్య వచ్చినా తానున్నానని 24 గంటలు కార్యాలయ వర్గాలను అందుబాటులో ఉంచి బాధిత వర్గాల గోడు వినేందుకు ప్రాధాన్యమిస్తున్న మంత్రి అచ్చెన్న చొరవ చిరస్థాయిలో నిలవనుంది. ఏ నాయకుడికి లేని విధంగా ఆయన ఆఫీస్ వర్గాలు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతూ బాధిత వర్గాలకు చెందిన సమాచారాన్ని విజయవాడకు చేరవేస్తూ ఆరోగ్య సంబంధ సమస్యల పరిష్కారంలో ముఖ్యంగా కీలక శస్త్రచికిత్సల సమయంలో చొరవ చూపి పనిచేస్తుండడంతో మంత్రి అచ్చెన్నకు ఈ నియోజకవర్గంలో మరింత మంచి పేరు వస్తోంది. ఇటీవలే ఆయన తీసుకున్న నిర్ణయాల కారణంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ ఎక్కడా ఆలస్యం కాకుండా త్వరితగతిన లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైతే అచ్చెన్న మాట్లాడతారు. ఒకప్పుడు గత ప్రభుత్వ పాలనలో మాదిరిగా ఇతరుల ప్రమేయం కూడా లేదు. అవసరమైతే తానే స్వయంగా సంబంధిత కార్పొరేట్ ఆసుపత్రుల యాజమాన్యాలతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపుతున్నారు. పేదలకు పెన్నిదిగా ఆయన నిలుస్తున్నారు. తమ అధినేత చంద్రబాబు మార్గదర్శకాలు అందుకొని ఎప్పటికప్పుడు మానవీయ దృక్పథంతో పనిచేయడం తనకు ఎంతో ఆనందమిస్తోందని వ్యవసాయ శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు చెబుతున్నారు. ఒకప్పట్లా ఆఫీసుల చుట్టూ తిరిగే అవస్థలు అనేది లేకుండా మంత్రి అచ్చెన్న చేసిన కృషి అనతకాలంలోనే సత్ఫలితాలు వస్తున్నాయి. వివిధ పనులపై కార్యాలయానికి వచ్చేవారికి నాణ్యమైన భోజనం అందిస్తుండడం ఓ శుభపరిణామం. ఇదే విషయమే మంత్రి అచ్చెన్న స్పందిస్తూ తాను ప్రాతినిధ్యం వహిస్తున్న టెక్కలి నియోజకవర్గంలో ఏ ఒక్కరూ వైద్యం కోసం ఇబ్బందులు పడకూడదన్న ఆశయంతో తన వంతు కృషి చేస్తున్నానని, ఇందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం ఎంతగానో సహకారం అందిస్తున్నారని తెలిపారు. ఆపద సమయంలో అత్యవసరంగా అప్పు చేసి వైద్యం చేయించుకున్న పేదలకు రిలీఫ్ ఫండ్ కొండంత అండగా నిలుస్తోందన్నారు. జిల్లాలో సీజనల్ జ్వరాలు, పిల్లల ఆరోగ్యంపై అధికారులు అత్యంత అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఆదేశించారు. ముఖ్యంగా జిల్లాలోని అన్ని వసతి గృహాల్లో విద్యార్థులకు సురక్షితమైన తాగునీటిని అందించేలా తక్షణ చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు.
జిల్లాలో నాటుసారా నిర్మూలన లక్ష్యంగా గడిచిన కొన్ని నెలలుగా అధికార యంత్రాంగం పనిచేస్తుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. నాటుసారా నిర్మూలనపై సంబంధిత యంత్రాంగంతో వారు శుక్రవారం సమీక్షించారు.
జిల్లాలో నాటుసారా తయారీ విక్రయాన్ని పూర్తిగా అరికట్టడానికి నవోదయం 2.0 కార్యక్రమం కింద కఠిన చర్యలు తీసుకుంటున్నామని, సారా రహిత జిల్లా లక్ష్యం సాధించే వరకు దాడులు, నిఘా కొనసాగుతాయని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పష్టం చేశారు.
కార్యక్రమంలో ఎక్సైజ్, పోలీస్, రెవెన్యూ, అటవీ శాఖల అధికారులు సమిష్టిగా పనిచేయాలని ఆయన ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో గురువారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో కలెక్టర్ బహుముఖ వ్యూహం పురోగతిని, అమలును పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. సమీక్షలో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ విభాగం గడిచిన ఫిబ్రవరి నెల నుంచి తీసుకున్న చర్యల వివరాలను అధికారులు కలెక్టర్కు సమర్పించారు. ఇప్పటి వరకు 179 ఐడీ లిక్కర్ కేసులు నమోదు చేయగా 221 మందిని అరెస్టు చేశారు. ఈ దాడుల్లో 3,477.8 లీటర్ల ఐడీ మద్యాన్ని స్వాధీనం చేసుకోగా 27,790 లీటర్ల జేఎఫ్ వాష్ను ధ్వంసం చేశారు. సారా తయారీకి ఉపయోగించే 75 కిలోల బెల్లంతో పాటు నేరాలకు వినియోగించిన 17 వాహనాలను అధికారులు సీజ్ చేశారు. బెల్లం సరఫరాదారులపైన దృష్టి సారించి ఈ వ్యవహారంలో పాల్పంచుకున్న 6గురిని బెల్లం వ్యాపారులను కూడా అరెస్టు చేసినట్లు సమీక్షలో వెల్లడించారు. మరింత సమర్థవంతమైన దాడుల కోసం గ్రామాలను 3 కేటగిరీలుగా వర్గీకరించినట్లు అధికారులు తెలిపారు. అలానే 110 గ్రామాలు, 11 మండలాలను గుర్తించి 1143 మంది అనుమానితుల ప్రొఫైల్స్ను తయారు చేయడం, నిఘాను పటిష్టం చేయడానికి 75 మంది ఆఫీసర్లను నియమించడం వంటి కీలక చర్యలను కలెక్టర్ సమీక్షించారు. సారా గురించి ఎవరైనా 14405 టోల్ ఫ్రీ నంబరుకు ఫోన్ చేయాలని కోరారు. సారా తయారీకి సహకరించే గ్రామాలకు ప్రభుత్వ పథకాలు నిలిపివేయబడతాయన్న అంశంపై ప్రజల్లో అవగాహన కల్పించాలని తెలిపారు. అధికారులు గ్రామాల్లో సారా తయారీ, వినియోగం పూర్తిగా చేయలేదని నిర్ధారించుకున్న తర్వాతే వాటిని సారా రహిత గ్రామాలుగా డిక్లరేషన్ చేయాలని కలెక్టర్ స్పష్టం చేశారు. సమీక్షలో assistant collector Donaka Prithviraj Kumar, excise శాఖ assistant commissioner Ramachandrarao, district excise prohibition officer Tirupati Naidu తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం అండగా నిలిచినందుకు ఎలవేళలా రుణపడి ఉంటామని ఆటో డ్రైవర్ల సంఘ ప్రతినిధులు ఎమ్మెల్యే గుండు శంకర్తో అన్నారు. హయతినగరం నుండి వచ్చిన ఆటో డ్రైవర్ల బృందం ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించింది.
నగరంలోని విశాఖ ఏ కాలనీలో ఉన్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో టీడీపీ సీనియర్ నాయకులు 43వ డివిజన్ ఇన్ఛార్జ్ బొల్ల నాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో హయాతి నగరానికి చెందిన స్థానికులు, మహిళలు శనివారం మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యే గొండు శంకర్ను కలిసి పుష్పగుచ్చాలు, సాలువతో సత్కరించి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా ఆదుకోవాలని స్త్రీ శక్తి పథకం అమలు చేశామని చెప్పారు. దీనివల్ల ఆటో డ్రైవర్లకు నష్టం కలిగిందని తెలియజేయడంతో వారి ఉపాధికి ఇబ్బంది రాకూడదని ప్రతి డ్రైవర్కు 15,000 రూపాయలు అందించామని గుర్తు చేశారు. ఎమ్మెల్యే శంకర్ను కలిసిన వారిలో ఆటో డ్రైవర్లు రమేష్, లొట్టి మోహన్ రావు, ఆదినారాయణ, వెంకటరాజు, దుక్క భీమరాజు, సెగల రామస్వామి, తిరుపతిరావు, బమ్మిడి సంతోష్, లోకేష్, సురేష్, కమలాకర్, రఘు, శేఖర్, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అలాగే అంగన్వాడీ ఆయాగా నియమితులైన మడ్డి సంతోష్ ఎమ్మెల్యేను పుష్పగుచ్చాలిచ్చి సాల్వాతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు.
పుస్తకానికి పట్టాభిషేకం చేసేలా పలు సాహితీ సంస్థలు సంయుక్తంగా సిక్కోలు పుస్తక మహోత్సవాన్ని 10 రోజుల పాటు srikakulam నగరంలోని 7 రోడ్ల కూడలి వద్ద ఉన్న మున్సిపల్ మైదానంలో ఆదివారం నుండి నిర్వహించనున్నారు.
నవంబర్ 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు 10 రోజుల పాటు srikakulam నగరంలోని 7 రోడ్ల జంక్షన్ వద్ద గల ఎన్టీఆర్ మున్సిపల్ మైదానంలో సిక్కోలు పుస్తక మహోత్సవం 2025 మరియు విద్యా వైజ్ఞానిక సాంస్కృతిక సంబరాలు నిర్వహించనున్నట్లు నిర్వహణ committee chairman doctor Kandugula Sudheer, co చైర్మన్లు Attada Appalanaidu, professor D Vishnumurthy, doctor L Ramalingeswararao, convener Ketavarapu Srinivas తెలిపారు. శనివారం యూటీఎఫ్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ srikakulam నగరంలో తొలిసారిగా 100కు పైగా పుస్తక ప్రచురణ సంస్థల ఆధ్వర్యంలో సిక్కోలు పుస్తక మహోత్సవం 2025 పేరుతో వేలాది పుస్తకాల ప్రదర్శన, అమ్మకం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పుస్తక స్టాళ్ల నడుమ ఏర్పాటు చేసిన వేదికపై 10 రోజుల పాటు ప్రతినిత్యం సాయంకాలం సాహిత్య సభలు, కవి సమ్మేళనాలు, పుస్తకావిష్కరణ, పరిచయ సభలు జరుగుతాయని తెలిపారు. 10 రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు అదే వేదికపై సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నామని చెప్పారు. జిల్లా జానపద కళలైన తప్పెటగుళ్ళు, కోలాటం, జముకుల పాట, ఎరుకుల పాట, ధింసా నృత్యం, ఏకపాత్రాభినయాలు, నాటికలు, నృత్యాలు, కవితలు, గాన సంగీత వాయిద్య విన్యాసాలతో ప్రజలను అలరింపజేయనున్నట్లు తెలిపారు. అలాగే సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కూడా ఈ మహోత్సవంలో భాగంగా ఉంటుందన్నారు. జిల్లాకు చెందిన వివిధ కళాశాలలు, స్కూల్ విద్యార్థులచే సైన్స్ ప్రయోగాల ప్రదర్శనలుంటాయని, వైజ్ఞానిక ప్రముఖులచే ప్రదర్శనలుంటాయని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు వివిధ అంశాలలో పోటీలు నిర్వహించి విజేతలకు ప్రోత్సాహక సర్టిఫికెట్లు అందజేయటం ఉంటుందన్నారు. జిల్లాకు చెందిన సాహితీవేత్తలు, కళాకారులతో పాటు ఉత్తరాంధ్రకు చెందిన ప్రముఖులను ఆహ్వానిస్తున్నట్లు నిర్వాహక కమిటీ తెలిపింది. ఈ కార్యక్రమాలన్నింటిలో జిల్లా ప్రజానీకం అంతా పాల్గొని వికాసం, వినోదం, విజ్ఞానం పొందాలని విజ్ఞప్తి చేశారు. సందర్శకులు సేద తీరేందుకు అల్పాహారం, టీ, కాఫీ విక్రయాలు కూడా లోపలే అనుమతించనున్నట్లు వారు తెలిపారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్కు విషయం తెలియజేసి ఆయన అనుమతి కోరినట్లు చెప్పారు. జిల్లాకు చెందిన సాహితీవేత్తలు, ప్రముఖ కళాకారుల పేర్లతో స్వాగత ద్వారాలు, వేదికలు ఏర్పరిచి వారందరినీ స్మరించుకొని స్ఫూర్తి పొందేలా చేస్తున్నట్లు తెలిపారు. ఈ మహోత్సవం విజయవంతం చేయటానికి సాహిత్య, విద్య, సాంస్కృతిక, విజ్ఞాన, మీడియా, గ్రౌండ్ నిర్వహణ, భద్రతా కమిటీలను ఏర్పరిచి ఇప్పటికే ఏర్పాట్లు ప్రారంభించినట్లు తెలిపారు. అనంతరం జరిగిన సన్నాహక సమావేశంలో గొంటి గిరిధర్, పి సుధాకర్ రావు, Kancharana Bhujangarao, Badana Shyamalarao, CH Ammannaidu, Ponnada Varaha Narasimhulu, Pasidimogga Mohan Rao, K Uday Kiran, K Nagamani, M Adinarayanamurthy, P Kaminaidu, Vedavathi, P Balaram తదితరులు పాల్గొన్నారు.
JKC weekend news ఇంతటితో సమాప్తం. వచ్చే వారం మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.